వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య తెనాలి వారి ఆధ్వర్యంలో 26వ తేదీ ఆదివారం ఉదయం స్థానిక నాజర్పేటలోని అనుగోలు వారి వీధిలో నిర్మితమైన విద్యాశంకర భారతి నృసింహ సదనంలో బ్రాహ్మణ కార్తీక సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు సమాఖ్య అధ్యక్షులు అమ్మని సుబ్రహ్మణ్యం తెలిపారు. శుక్రవారం నరసింహ సదన భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆదివారం ఉదయం సమైక్య ఆధ్వర్యంలో ద్వితీయ కార్తీక సమారాధన నిర్వహిస్తున్నామని అధ్యక్షులు అమ్మని సుబ్రహ్మణ్యం తెలిపారు. ఉదయం 7 గంటలకు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, 9 గంటలకు బ్రాహ్మణ మహిళలచే లలిత సహస్రనామ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంలో కార్తీక దామోదర పూజ నిర్వహిస్తామని తెలిపారు. ప్రధాన కార్యదర్శి తాడపల్లి సూర్యనారాయణ మూర్తి మాట్లాడారు. సమారాధన కార్యక్రమానికి రాష్ట్ర బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్లు వెలగలటి గంగాధర్, ఆకెళ్ల వెంకటనారాయణమూర్తి, రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య కోశాధికారి విఎస్ఎస్వి ప్రసాద్, గుంటూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘ సమైక్యల అధ్యక్షులు శంకరమంచి లలిత శాస్త్రి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొంటారని తెలిపారు. తెనాలి పట్టణ పరిసర గ్రామాల్లోని అన్ని శాఖల బ్రాహ్మణ కుటుంబాల వారు, అర్చక శాఖ కుటుంబాల వారు సమారాధన కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాలని కోరారు. ఈ సందర్భంగా సమైక్య ప్రతినిధులు సమారాధన కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సమావేశంలో కుందేటి సుబ్రహ్మణ్యం, దుబ్బా కౌండిన్య, సాయి తిరుమలరావు, అనిల్ కుమార్, కామేశ్వరరావు, దుబ్బా కిరణ్ సాయి, మేడూరి శ్రీనివాసమూర్తి, ఆంజనేయులు, ఎల్లాప్రగడ పద్మజ తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ సోదరి సోదరులందరికీ ఆహ్వానం. కార్తీక మాస సందర్భంగా ఈ నెల 26/10/2025 తేదీ ఆదివారం ఉదయం 7 గంటల నుండి కార్తీక మాస సందర్భంగా ఏకాదశ రుద్రాభిషేకము, లలితా సహస్రనామ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ. కావున తెనాలి పట్టణం తదితర ప్రాంతాల్లో ఉన్న బ్రాహ్మణ సోదరి సోదరీమణులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య తరఫున అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం తెనాలి నాదరపేట అనుగోలు వారి వీధిలో విద్యాశంకర భారతి నృసింహ సదనం నందు జరుగుతుంది. కనుక దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుని అందరూ రావాల్సిందిగా మరీ మరీ ఆహ్వానిస్తున్నాం.
తెనాలి పట్టణ పరిసర ప్రాంత బ్రాహ్మణ సోదరీ సోదరులకు వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య నమసుమాంజలు. 26/10/2025 సంవత్సరం వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య వారి చేత ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో ఉదయం 7 గంటలకి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. తదుపరి స్త్రీల చేత సామూహికంగా లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది. ఉదయం 11 గంటల నుండి కార్తీక వన సమారాధన సంతర్పణ ప్రారంభమవుతుంది. కావున ఈ తెనాలి పట్టణ పట్టణంలో పరిసర గ్రామాల్లో ఉన్న బ్రాహ్మణ సోదరీమణులందరూ విధిగా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుండి విశిష్ట అతిథులు వస్తారు. వారి సందేశాలు కూడా మీరందరూ స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.